ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, ముఖ్యమైన 2 సూచనలు. ఈ నెలలో వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. 4వ తారీఖు దాకా, 4వ తారీఖు పూర్ణాహుతి జరుగుతుంది. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల 5వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. జాతకం ఉన్న జాతకంలో ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ దిగువ స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, చెప్తాను నేను. అలాగే ఈ వారాహి అమ్మవారి లైవ్ టెలికాస్ట్ చూడండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదు చూద్దాం. 8 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా ఒకటి తీసుకుందాం. 2 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా ఒకటి తీద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. పర్వాలేదు, ఒత్తిడితో కూడినటువంటి విజయాలు. చాలా కొంచెం ఎదురు చూస్తున్న పనులు ఏవైతే ఉంటాయో పూర్తవుతాయి ఆ పనులు. అయినప్పుడు కూడా కొంత ఒత్తిడితో ఏ పని కూడా స్మూత్గా అవ్వదు. ఎక్కువ ప్రెషర్ పెడితే తప్ప పని పూర్తి అవ్వదు. దానివల్ల కొంత ఎంజాయ్మెంట్ కూడా కొంత తగ్గుతుంది. కష్టపడితే తప్ప పని అవ్వదు, తప్పక అయినట్టుగా ఉంటుంది. రెండో వారం నుంచి క్రమంగా మీకు 5-6 తారీఖుల తర్వాత నెమ్మదిగా సర్దుకుంటే పరిస్థితులు చాలా మార్పులు వస్తాయి, లాభాలు కలుగుతాయి, సక్సెస్ వస్తుంది, సమస్యలు తీరుతాయి, పర్వాలేదు. మొదటి 5-6 రోజులు మాత్రం కొంత ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళకి, మీరు ఆడవాళ్ళైతే మీకు, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి లేదా పిల్లలకి ఎవరికైనా అనారోగ్య సూచనలు అనేవి కనబడుతున్నాయి. తల్లికి కూడా అనారోగ్య సూచన కనబడుతుంది. నరఘోష ఎక్కువగా ఉంటుంది. వెనకాల మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. తెలిసినా కానీ ఏమి చేయలేని స్థితి. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ప్రపంచంలో ఎప్పుడూ అందరిని మనం తృప్తిపరచలేము. ఈ విషయం మీరు తెలుసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past queen of cups, present hierophant, future 4 of wands. మీ గతంలో పిల్లల కోసం చింత, సంతాన విషయాలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే తడబాటు, చింత, ఏం నిర్ణయాలు తీసుకునే పరిస్థితి. ప్రజెంట్లో ఎంత చిక్కులున్నా ఏమున్నా కానీ మీ గౌరవం మీరు కాపాడుకునే ప్రయత్నం. 5వ తారీఖు తర్వాత మీకు సక్సెస్ అవుతారు. మీ గౌరవం మీరు కాపాడుకుంటారు, గుర్తింపు తెచ్చుకుంటారు. మంచివాళ్ళు సౌమ్యులని పేరు వస్తుంది. సమస్యలకు పరిష్కారం చెప్పగలుగుతారని గుర్తింపు వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మీరు సక్సెస్ అవుతారు. ఫ్యూచర్ కార్డులో బాగానే ఉంటుంది. 4 ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, కొంత జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది క్రమంగా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా హ్యాంగ్డ్ మ్యాన్. కుటుంబపరంగా కొంత అన్యోన్యత లోపిస్తుంది. పెద్దవాళ్ళు అనవసరం మాటలు మాట్లాడుకుని ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. వయసులో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని మాట్లాడడం, పెద్దవాళ్ళు అనవసరం కోపపడడం, మౌనంగా ఉండవలసి రావడం, సమాధానం చెప్పలేని స్థితి, ఇలాంటివి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సామాజికంగా ఎవరి విషయం మీరు పట్టించుకోరు, ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, బాగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
పేజ్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, సక్సెస్ఫుల్గానే ఉద్యోగం ఉంటుంది. గౌరవ మర్యాదలు గుర్తింపు వస్తాయి. ప్రమోషన్, శాలరీ హైక్స్ వీటిలో ఇబ్బంది ఏమి ఉండదు. మంచి ప్రాజెక్టులోకి వెళ్తారు, పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ పెంటికల్స్, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఈ జాబ్ సెలక్షన్ ఎలాగ చేసుకోవాలో దాంట్లో తెలియక కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్, కొంత ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా 5, 6, 7 తారీఖుల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తర్వాత నెమ్మదిగా సర్దుకుంటాయి. ఊహించని చిక్కులు, ఈ లీగల్ ఇష్యూస్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జిఎస్టీ పేమెంట్స్ చేయడం కానీ, జిఎస్టీ రిటర్న్ సబ్మిట్ చేయడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి సరిగ్గా చేయక టైంకి రెస్పాండ్ అవ్వక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సన్, పర్వాలేదు, ఆర్థికంగా సపోర్ట్ ఉంటుంది. ఏదైనా చిట్ రావడం కానీ, ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేసి డబ్బులు రావడం కానీ, ఏదైనా బోనస్లు రావడం ఇలాంటివి వస్తాయి, బాగుంటుంది ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? లవర్స్, ఎవరి మీద అతిగా ఆధారపడద్దు, ఎవరి మీద ఎలాంటి గుడ్డిగా నమ్మకం పెట్టుకోవద్దు, ఎవరిని నమ్మకూడదు. లోకంలో ఎవరి పని వాళ్ళదే తప్ప మన గురించి ఎవరు ఆలోచించరు, ఎవరు పట్టించుకోరు అనే వాస్తవాలు మీరు బోధపడుతుంది, మీకు అర్థమవుతుంది. ఎమోషన్స్ వల్ల ఉపయోగం ఉండదు, వాస్తవంలో జీవించాలనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. అతిగా ఎవరిని ప్రేమించద్దు, అతిగా ఎవరిని ద్వేషించద్దు అనే విషయం కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. లోకం తీరు, మనుషుల యొక్క తీరు తెలుసుకుంటారు మీరు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ సోర్డ్స్, మళ్ళీ ఇదే చెప్తుంది దీనికి సబ్సిక్వెంట్ కార్డు. ముఖ్యమైన సంఘటన అంటే మీరు ఏదైనా శాలరీలో, జాబ్లో ప్రమోషన్ కానీ, గుర్తింపు కోసం కానీ ఆరాటం పడుతూ ఉంటే మనుషులు మీకు లోకం యొక్క తీరు వాళ్ళ స్వార్థం తప్ప పక్కవాడు యాభై పట్టించుకోరు అని చెప్పి తెలుస్తుంది. మీరు కూడా అలాగే ఉండాలి, మీరు నిర్ణయించుకుంటారు. ఆ రకంగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. స్వార్థం అనేది మీకు అవసరం ఈ సమయంలో. మగవారికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? 5 ఆఫ్ పెంటికల్స్. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? 9 ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంపరర్. మగవారికి సంబంధించి కొన్ని సలహాలు తీసుకోవాలి, సంప్రదింపులు చేయాలి, సపోర్ట్ చేయాలి, సపోర్ట్ తీసుకోవాలి. కొన్ని డిపెండింగ్ నేచర్ ఉంటుంది. మొహమాట వదిలిపెట్టి మీ మనసులో ఉద్దేశాలు అడిగి సలహాలు తీసుకోండి. ఆడవారికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎవరిని పట్టించుకోరు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు తప్ప ఎవరిని పట్టించుకోరు. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. ఆకాశం విరిగి మీద పడిపోయినా కానీ పట్టించుకోరు. మీరు బాగున్నారు ఇలా అలాగే చూసుకుంటారు అంతే. వైవాహిక జీవితంలో పర్వాలేదు, కొంత ప్రయారిటీస్ మారుతూ ఉంటాయి. చుట్టాలు, బంధువులు రాకపోకలు, వాడి ఒత్తిడులు, వాడి గురించి భార్యాభర్తలు టైం స్పెండ్ చేసే అవకాశం అంతగా కలవదు, ఉండదు. సంతానపరంగా బాగానే ఉంటుంది. సంతాన వివాహ శుభకార్యాలు నిశ్చయం అవడం కానీ, ఇలాంటివైనా ఉద్యోగాలు, శాలరీ హైక్స్ ఇలాంటివైనా మంచి శుభవార్తలు వింటారు. సంతానపరంగా బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు. వాస్తవాలు తెలుసుకోవాలి. ఇంట్లో వాళ్ళు ఒత్తిడి పెట్టకుండా ఏ పనైనా చేయండి. ఈ కాలేజ్ సీట్లు ఎక్కువ ఫారిన్ చదువుకోవడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయో వాటి పేరెంట్స్కి వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of pentacles జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of swords ముగ్గురు కూడా అంత గొప్పగా ఏం లేదు. పర్సనల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. విశాఖ నక్షత్రం వాళ్ళకి పరిస్థితులు వ్యతిరేకత ఎక్కువ ఉంటుంది. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తక్కువగా ఉంటుంది. మాటలు అంటూ ఉంటారు, మాటలు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. సహనంతో ఉండాలి తప్ప ఎదుర్కొని ఘర్షణ పడే వాతావరణం ఉండదు. మీరు చెయ్యని తప్పుకి అనని మాటకి అన్నారని చెప్పి మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అనురాధ వాళ్ళ సక్సెస్ తక్కువ ఉంటుంది. కష్టానికి తగిన గుర్తింపు, గౌరవం, డబ్బు ఏమి ఉండవు. నడిపిస్తూ ఉంటారు తప్ప కాంప్రమైజ్ లైఫ్ నడిపించాల్సి వస్తూ ఉంటుంది. ఈ 15 రోజులు ఇలాగే ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీ వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ప్రయాణాల పట్ల జాగ్రత్తగా ఉండి దొంగల భయం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే వెహికల్ యాక్సిడెంట్ జరిగే అవకాశం కూడా ఉంటుంది. కొంతమందికి జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ కప్స్ ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఉత్తిష్ట శ్రీకర స్వాహ లేదా కనకధార స్తోత్రం జపం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ పెంటికల్స్ ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ దత్తాత్రేయ మంత్రాన్ని జపం చేసుకోండి. ఆ జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? డెత్ కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్ వీరభద్రుని ఆరాధన చేయండి. సర్వేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం ఖం వట్ ప్రాణాంగ్రహస ప్రాణాంగ్రహస హుం ఫట్ సర్వశత్రు సంహరణాయ సర్వజాళ్వాయి పక్షరాజాయ హుం ఫట్ స్వాహ మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు జరుగుతున్న ఐడియల్ కష్టం వస్తుంది. 5వ తరగతి చూడండి. శుభం భూయాత్.